జగన్ ప్రభుత్వంలో జరిగిన అనేక అవకతవకలు, భూముల రీసర్వే దురుద్దేశంతో తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్టుల మూలంగా అనేక మంది సామాన్యులు భూ సమస్యల్లో వివాదాల్లో చిక్కుకున్నారు. సీనియర్ టీడీపీ నాయకులు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్లు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపడుతున్న రెవెన్యూ సదస్సులో భాగంగా కోట మండలంలో జరుగుతున్న రెవెన్యూ సదస్సులకు వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే కూటమి ప్రభుత్వం జగన్ తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసిందన్నారు. ఇప్పుడు భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందన్నారు. కోట తహసీల్దార్ జేజేరావు మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కార దిశగా పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశిస్తూ ఇరవై సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
నా పేరు జేజేరావు, తహసీల్దార్ కోట. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమము రెవెన్యూ సదస్సులు. ఈ రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రైతులు కావచ్చు, ఏదైనా సమస్యల మీద పోయే ప్రజలు కావచ్చు, ఎక్కువగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ, కలెక్టర్ కార్యాలయం చుట్టూ, అదేవిధంగా ఇతర కార్యకలాప కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ సమస్య పరిష్కార దిశగా మనం పనిచేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో వెళ్ళి ఆ రైతుల యొక్క సమస్యలు తెలుసుకొని ఆ సమస్యని పరిష్కరించే దిశగా పనిచేయండి అని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తిరిగి మళ్ళీ రీసర్వే కార్యక్రమాన్ని ప్రతి రెవెన్యూ గ్రామంలో చేపట్టబోతున్నారు. రెవెన్యూ
రెవెన్యూ సదస్సు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలు అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఈ ఆక్రమణలు గురై ఉన్నాయి పంట కాలువల మీద, వాటి పరిష్కారం చెప్పాను. తర్వాత నిరుపేదలకి ఇళ్ల స్థలాలు లేవు. దాదాపు వెయ్యి మంది చాలామంది ఇళ్ల స్థలాలు లేక కోట గ్రామంలో పరిష్కారం లేక వెతుకుతున్నారు. వాటికి వెంటనే ప్రభుత్వం తరఫున భూసేకరణ చేసి వారికి పేదలకి పట్టాలు ఇప్పిస్తే వాటికి పరిష్కారం ఉంటుందని చెప్పేసి ఎంఆర్ఓ గారికి, తహసీల్దారు మన సర్పంచ్ గారికి వారందరికీ చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రజలు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలకి అర్జీలు ఇస్తున్నారు. సాయంకాలం లోపల టైం పడుతుంది. వాటి వెంటనే పరిష్కారం ఎంఆర్ఓ గారు చూస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి అందరూ హాజరయ్యి ఈ సమస్యలు దృష్టి తేవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చాలా సంతోషం. ప్రజలు చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం మంచి సుపరిణామం అని చెప్పేసి మనం సెలవు తీసుకున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఆరో తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సమస్యలు, భూ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ పరిష్కరించే ఉద్దేశంతో టోటల్ రెవెన్యూ యంత్రాంగం మొత్తాన్ని ఆ రెవెన్యూ విలేజ్కి పంపించి రెవెన్యూ సదస్సు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో కూడా
వెనకాల ఏంది మాటలు?
నిరుపేదమైన రైతులు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ప్రాణాలు వదులుతున్నారు. సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదు. ఇటువంటి అన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో, అదేవిధంగా గత గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి రీసర్వే పేరుతో జరిగినటువంటి ఎన్నో అక్రమాలు, భూములు భూములు అట్లాగే మారిపోతున్నాయి. అసైన్మెంట్ ల్యాండ్లన్నీ కూడా రిజిస్టర్ అక్రమంగా రిజిస్టర్ చేసుకున్నారు. అదేవిధంగా హద్దురాళ్ళు మార్చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసుకొని హద్దురాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి పాస్బుక్లు కూడా మనకు మన తల్లిదండ్రుల నుంచి సంక్రమించినటువంటి పాస్బుక్ల పైన ఆయన ఫోటోని ముద్రించడం జరిగింది. ఇవన్నీ ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో తీసుకొని రావడం జరిగింది. ఆ లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉన్నాయో ఉందో అదంతా పూర్తిగా నిర్మూలించి కొత్తగా ల్యాండ్ గ్రా గ్రామింగ్ యాక్ట్ అంటూ ఒక యాక్ట్ తీసుకొని వచ్చి ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ కొత్త యాక్ట్ని తీసుకొని రావడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు లాస్ట్ గత పది రోజుల నుంచి ఈ రెవెన్యూ సదస్సుల మీద ప్రతి ఒక్కరికి చెప్పడం, నాయకులకి అందరికీ చెప్పడం చెప్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు చూడండి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి యాభై అరవై మంది ఇక్కడ అటెండ్ అయ్యారు. కానీ సమస్యల్ని ఈరోజు అవకాశాన్ని వినియోగించుకోవడానికి భూముల రైతులు చాలా తక్కువ, పది ఇరవై మంది మాత్రమే వచ్చారు. నిజంగా ఇన్ని రోజుల నుంచి ఆయన ఎమ్మెల్యే గారు, నాయకులు అందరూ చెప్తా ఉంటే కూడా సమస్యల్ని అవకాశాన్ని వినియోగించుకోవడానికి ప్రజలు దూరంగా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి సమస్యలు పరిష్కార వేదిక ఇది. అందరూ అనుకుంటారు మనం ఏదో అర్జీ ఇస్తాము సమస్య పరిష్కారం కాదు అని. ఈరోజు చూడండి, మీరు ఇచ్చే ప్రతి అర్జీ కూడా ఇదోండి ఈ విధంగా ఈ విధంగా రిజిస్టర్ చేయబడుతుంది. మీ సమస్య రిజిస్టర్ చేసి వాళ్ళ ఆధార్ నెంబర్తో సహా రిజిస్టర్ చేయబడుతుంది. దీనికి పరిష్కారం కూడా నలభై ఐదు రోజుల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మీకు రిప్లై వస్తుంది. సమస్య పరిష్కారం అవుతుందని ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకు.